మేడ్చల్ జిల్లా పరిషత్ కార్యాలయంలో జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్చందర్ రెడ్డి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా పలు అంశాలపై సభ్యులు చర్చించారు. అనంతరం ఎమ్మెల్యే మల్లారెడ్డికి, జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్చందర్ రెడ్డికి, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా M L A Mallareddy, Sharath Chandar Reddy, Congress party leader Singireddy Harivardhan Reddy మాట్లాడుతూ ఐదు సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి పనులు జరిగాయని, అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించిన అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
జిల్లా అరవై ఒక్క గ్రామాలతోటే మనకు జిల్లా ఏర్పడ్డది. మన చాలా మటుకు జిహెచ్ఎంసీ ఉన్నది. కాబట్టి మనము మనం అనుకుంటున్నాం కానీ మనం మామూలు పని చేయలేదు. తెలంగాణలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉంటే మన అరవై ఒక్క గ్రామాలల్లా లాస్ట్ ఐదేళ్లల్లా ఇప్పటిదాకా ప్రతి గ్రామంలో రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, క్రీడా మైదానం కానీ, వైకుంఠధామాలు కానీ, తాగునీరు కానీ, ఇవన్నీ కూడా కరెంటు కానీ పర్ఫెక్ట్గా ఏ లోటు లేకుండా గ్రామంలో అన్ని పనులు చేసిన ఘనత మనమందరి. ఒక చరిత్ర మనం అందరిది. మనం చేసిన పని మామూలు పని కాదు. మన బలం మనకు తెలియదు, మనం ఎంత గొప్ప పని చేసినామో. ఇప్పుడు ఏ ఊరికన్నా పో, సిమెంట్ రోడ్ లేనిది లేదు మన ఊర్లే. ఏడ కూడా మట్టి రోడ్ అనేది లేనే లేదు. నైంటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ అయ్యింది. గుళ్ళు కానీ ఇవన్నీ కూడా మనమందరం కూడా కంప్లీట్ చేసినాం. చాలా గొప్ప పని చేసినాం. చాలా సంతోషం అనిపిస్తుంది నాకు కూడా లాస్ట్ ఐదేళ్ళు. ఎందుకంటే ఒకసారి మంత్రి ఉన్నా, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే ఉన్నా, అంతకుముందు ఎంపీ ఉన్నా, అయినా కానీ ఏదైతే లాస్ట్ ఫైవ్ ఈ పీరియడ్ అయితే జరిగిందో అది నా జీవితంలో మరువరానిది. ఎప్పటికి కూడా నా జీవితంలో కూడా సక్సెస్ఫుల్గా నేను చేసినాను అనుకుంటున్నా, బాగా జరిగింది అనుకుంటున్నా. నా ఆయంలో నేను మంత్రి ఉన్నప్పుడు మీ అందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల లెక్క చాలా ప్రేమతోటి అక్క చెల్లెల లెక్క అన్నదమ్ముల లెక్క మంచిగా కలిసి మెలిసి ఏ ఫంక్షన్ అయినా ఏదైనా ఏ మీటింగ్ అయినా సరదాతోటి మాట్లాడుకుంటూ జరిగినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక ముందు కూడా అధికారులకు ఒక రిక్వెస్ట్, వీళ్ళది రేపటితోటి పీరియడ్ అయిపోయినా కానీ దయచేసి వాళ్ళు ఇప్పటికీ మళ్ళా కొత్తోళ్ళు వచ్చి జిహెచ్ఎంసీలో కలిసినా, మళ్ళా కొత్తగా వీళ్ళు కార్పొరేటర్లు అయినా, వీళ్ళు ఏదైనా మళ్ళా ఎమ్మెల్యేలు కూడా కావచ్చు, సీట్లు పెరుగుతున్నాయి, కార్పొరేటర్లు పెరుగుతున్నాయి, ఇవన్నీ కూడా గొప్ప అవకాశాలు కూడా వాళ్ళకే ఉంటాయి. కాబట్టి అప్పటిదాకా మాత్రం అధికారులు వీళ్ళనే ట్రీట్ చేస్తూ వీళ్ళే జెడ్పీటీసీలు, వీళ్ళే ఎంపీటీ ఎంపీపీలు అని వీళ్ళు ఫోన్ చేస్తే పనులు కూడా చేయాలని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ప్రజలలో ఉంటారు రోజు, వాళ్ళ మాట కూడా మీరు అయిపోయిందని వినవ ఈ తర్వాత కూడా వినాలని కూడా మీ అందరికి కూడా మనవి చేస్తున్నాం. చైర్మన్ గారు కూడా మంచి చైర్మన్, నవ్వుకుంటూ మంచిగా ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు, సరదాగా ఉంటాడు, జల్సాగా ఉంటాడు, మనతో కలిసిమెలిసి ఉంటాడు, ఇబ్బంది లేకుండా ఉంటాడు. కాబట్టి మనకు మంచి చైర్మన్ కూడా ఉన్నాడు. ఆడ ఈడ పంచాయతీలు అయితే మనం ఎన్నో జిల్లా పరిషత్ మీటింగ్లలో ఎన్నో పంచాయతీలు చూసినాం, కానీ ఇలా ఇక్కడ కూడా మన దగ్గర ఐదేళ్లలో ఎక్కడ పంచాయతీ లేదు, అంత మంచిగా ఉన్నది, బాగా జరిగింది, మంచి అభివృద్ధి చేసినాం, మంచి పేరు వచ్చింది. ఎవ్వరు కూడా చేయలేరు ఈ పని. కొత్త మండలం చేసుకున్నాం, అన్ని రకాల కూడా అభివృద్ధి పెట్టినాం, మంచిగా నర్సరీలు పెట్టుకున్నాం, హరితహారం చేసుకున్నాం. మామూలు పని చేయలే, మనం ఒక చరిత్రలో నిలిచిపోయే పని చేసినాం. కాబట్టి మీ అందరికి కూడా ఈ ఐదేళ్ళు కంప్లీట్ చేసుకున్నందుకు మీరు ఏ పార్టీలు ఉన్నా ఏ పార్టీలో లేకున్నా మీ అందరికి కూడా గొప్ప పని చేసింది కాబట్టి మీ అందరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
జిల్లా అధికారులు అయితే ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉండి వారి అమూల్యమైన సూచనలు, సలహాలు నాకు ఇవ్వడం, అదేవిధంగా నేను ఏమైనా ఆదేశాలు ఇస్తే వాళ్ళు పాటించడం అది జరిగింది. అందుకు కూడా అధికారులకు కూడా ప్రత్యేకంగా నా నా తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఈ జిల్లాను ఎట్లయితే ఉంటుందో ఇంకా విధంగా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తే అభివృద్ధి చేసుకోవాలంటే ముఖ్యంగా మీ అధికారుల పాత్ర అనేది కీలకం. కాబట్టి మీ సహకారం మేమున్నంత మీరు ఉన్నంత వరకు మీ సహకారం మనం అందించి జిల్లా ప్రజలకు మనం జిల్లాని ఇంకా ముందుకు తోలుకోవాలని తెలియజేస్తూ, అదే ప్రజలకు నా కోటేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కూడా ఎదగాలని మేము మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ.
అధికారాలు ఎన్నో చూసినా, ముఖ్యమంత్రులకు ఎంతో దగ్గరగా ఉన్నా, కానీ ఒక్కరి మీద కూడా నేను కక్ష సాధింపు చర్యలు ఇంతవరకు తీసుకోలే, ఇక ముందు కూడా నేను తీసుకోను. ప్రజా సమస్యల మీద కొట్లాడతా, కష్టం మీదే కొట్లాడతా, ప్రజల అవసరాల మీద కొట్లాడతా. ఏ విధంగా అయితే ఐదు సంవత్సరాలు చైర్మన్ గారు కానీ, మల్లారెడ్డి గారు కానీ, మిగతా నా సోదరులందరూ నాకు ఒక అన్నగా, ఒక తమ్మునిగా అందరూ సహకరించినటువంటి అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా కలెక్టర్గా పనిచేసినటువంటి కలెక్టర్లందరూ, అడిషనల్ కలెక్టర్లందరూ కూడా ఎల్ల వేళలా ఎప్పుడు ఫోన్ చేసినా ప్రతి దానికి పరిష్కారం చూపారు. కానీ ఎప్పుడైనా ఎవరైనా బాగుపడాలంటే పంచాయతీరాజ్ వ్యవస్థ పటిష్టం కావడానికి అందరం.